మోయటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఆయన నిన్ను కాడి మోయటం ఎలాగో నీకు నేర్పించటానికి, నీతో కూడా నడవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున కాడి మోయటం అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయనతో కూడా నువ్వు నడవటం. ఆమేన్. ఆయనతో కూడా నడవటం. ఆయనతో కూడా నడిచేటప్పుడు ఆయన సంతోషపరచాలి, ఆయన ఇష్టాన్ని నీ జీవితంలో నెరవేర్చాలి, నెరవేర్చాలి. కాడి మోయటం అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని కాడి మోయటం అంటే ఆ దేవుణ్ణి సంతోషపరచటం, దేవునితో కూడా నడవటం, దేవునితో కూడా సమానంగా అడుగులు వేయటం. ఈ రోజున నీ జీవితంలో అటువంటి అనుభవం ఉందా? క్రైస్తవుడుగా ఎన్నో సంవత్సరాలుగా నీ జీవితంలో గడిచిపోతున్నాయి, కానీ దేవునితో నడిచిన అనుభవాలు నీకున్నాయా? దేవుణ్ణి సంతోషపరిచిన అనుభవాలు ఉన్నాయా? దేవునితో కూడా సమానంగా అడుగులు వేసే అనుభవం నీ జీవితంలో ఉందా? ఈ రోజున మందిరానికి వస్తున్నావు, ఏ కాడి లేదు నీ మీద, ఏ భారం లేదు నీ మీద. ఏదో దేవుని మందిరానికి వచ్చానా, ఏదో ఒక సమయంలో వచ్చానా, ఆ వచ్చాను. ఎందుకు వచ్చావు? నామకార్థంగా వస్తున్నావు. దేవుని సన్నిధికి వచ్చేవాడు కాడి మోయాలి. ఏం మోయాలండి? కాడి మోయాలి. దేవునితో పాటు కాడి మోసేవాడుగా ఉండాలి. కాడి మోస్తే నీ జీవితంలో ఏం కలుగుతుందో తెలుసా? విశ్రాంతి కలుగుతుంది. నువ్వు కాడి మోయగలిగితే నీ జీవితంలో నెమ్మదిని సరిచూస్తావు. కాడిని మోయగలిగితే నీ జీవితంలో సమృద్ధిని సరిచూస్తావు. ఈ రోజున నువ్వెలా ఉంటావో తెలుసా? మందిరానికి వస్తావా? మందిరంలో ఏ బాధ్యత లేదు నీకు, ఏ భారం నీకు లేదు. ఒక క్రైస్తవుడుగా, ఒక సంఘ విశ్వాసిగా బాధ్యత లేకుండా, భారం లేకుండా, దేవుని కాడిని మోయకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావు. ఇంకా నీలో స్వయం అనేది చావల. ఈ రోజున క్రైస్తవుడుగా దేవుని సన్నిధికి వస్తున్నావు, కానీ సొంత ఆలోచనల ప్రకారమే నువ్వు నడుస్తున్నావు. కాబట్టి నీ జీవితంలో ప్రయాస వ్యర్థమవుతుంది. నీ ప్రయాస వ్యర్థమవటానికి కారణం ఏంటి అంటే, నీ కష్టార్జితం అంతా వ్యర్థమవటానికి.